Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో పెరుగు అట్లు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ Breakfast Recipe చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా తయారు చేయొచ్చు. డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయి. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు బియ్యం నానబెట్టుకోవాలి. అందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక 4 to 6 hours నానబెట్టుకోవాలి. రైస్ ఒక కప్పు తీసుకున్నాం కదండి, పావు కప్పు మినపప్పు తీసుకొని కడుక్కోవాలి. మనం రెండు ఒకేసారి ఒకే కప్పులో వేసి కడిగేసుకోవచ్చు. నేను సపరేట్గా కడిగి బియ్యంలో వేస్తున్నాను, ఎట్లా అన్నా వేసుకోవచ్చు. ఇట్లా మినపప్పు కడుక్కొని తర్వాత రైస్ మినపప్పు రెండు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పుని ఈ రైస్లో వేసేస్తున్నాను. అలాగే ఒక కప్పు రైస్కి ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. అటుకులు శుభ్రంగా కడిగేసి దాంట్లో పెరుగు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే పెరుగుతో పాటు ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసి నానబెట్టుకోవాలి. పెరుగులో అటుకులు నానబెట్టి మనం ఇట్లా అట్టు తయారు చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఆ పులుపు వలన. ఇలా రైస్తో పాటు అటుకులు కూడా మనం కడిగేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి నానాయి కదండి, బాగా నానిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఎప్పుడు వేసుకునే దోశల్లా కాకుండా ఇట్లాగా పెరుగు అటుకులు వేసుకొని చేసుకుంటే ఇవి చాలా బాగుంటుంది బ్రేక్ఫాస్ట్కి. ఇలా మనం బియ్యం, అటుకులు, మినపప్పు ఇవన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం నెక్స్ట్ డే వరకు వీటిని ఫర్మెంట్ అయ్యే వరకు మూత పెట్టేసి ఉంచుకోవాలి. సాల్ట్ నెక్స్ట్ డే మనం వేసుకోవాలి మార్నింగ్. నెక్స్ట్ డే మనం అట్టు వేసుకునే ముందు అందులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి 3/4 టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా కూడా ఒక 1 పించ్ are 2 pinches వేసుకొని బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు దోశ తవ స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసి తర్వాత అప్పుడు మనం ఈ పెరుగు అట్టు వేసుకోవాలి. కొంచెం లావుగా వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, లేదంటే పలుచగా కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా థిక్గా ఈ పెరుగట్టు వేసి చూపిస్తున్నాను. అట్లా ఒక గరిటెతో మనం దోశ పిండి తీసుకొని జస్ట్ లైట్గా స్ప్రెడ్ చేసి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత మూత పెట్టుకొని మనం స్టీమ్ చేసుకోవాలి. తర్వాత రెండో వైపు కూడా తిప్పి స్టీమ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పెరుగు అట్టు రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి థిక్గా ఇప్పుడు వేస్తున్నట్టుగా లావుగా అన్నమాట, సెట్ దోశ మాదిరి వేసుకోవచ్చు. ఇంకొకటి మనం నార్మల్గా దోశ వేసుకుంటాం కదండి, అలాగా కూడా వేసుకోవచ్చు. మరి పలచని దోశ కాకుండా కొంచెం థిక్ దోశ కూడా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మరొక అట్టు ఒకసారి వేసుకుందాం. పెరుగు అట్లు రెడీ అయిపోయిన తర్వాత ఏదైనా చట్నీతో కానీ పికిల్స్తో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ అట్లు రెడీ అయిపోయాయి. థిక్ పెరుగు అట్లు కాకుండా ఇట్లా పలచని దోశలా కూడా మనం తయారు చేసుకోవచ్చు. దానికోసం ఒక గరిటెతో దోశ పిండి వేసి దాన్ని కొద్దిగా స్ప్రెడ్ చేసి రెండు వైపులా మనం కాల్చుకుంటే దోశ రెడీ అయిపోతుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ ఏది చేసినా కూడా చాలా బాగుంటుంది.
ఇట్లా ఏదైనా పికిల్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.